నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ప్రవాసులకు 5 మందికి మరణశిక్ష విధించింది. వివరాలేకి వెళితే, కువైట్ దేశంలో పంపిణీ చేయాలనే ఉద్దేశంతో సముద్ర మార్గం ద్వారా కువైట్లోకి 176 కేజీల మాదక ద్రవ్యాలను భారీ మొత్తంలో అక్రమంగా రవాణా చేసినందుకు ఐదుగురు ఇరానియన్ జాతీయులకు క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధించింది. మాదక ద్రవ్యాల నిరోధక విభాగం, కోస్ట్ గార్డు అధికారుల సహకారంతో 19 సంచుల మాదక ద్రవ్యాలను నింపిన ఓడలో 13 సంచుల మాదక ద్రవ్యాలు కలిగిన ఓడ కువైట్ ప్రాదేశిక జలాల్లోకి ప్రవేశించినప్పుడు ఈ యొక్క ప్రవాసులను అరెస్టు చేశారు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ దర్యాప్తులో కువైట్ దేశంలో వాటిని ప్రోత్సహించడానికి మరియు పంపిణీ చేయడానికి విదేశాల నుంచి మాదక ద్రవ్యాలు తీసుకొని వచ్చినట్లు ఆ యొక్క ఐదుగురు ఇరానియన్ జాతీయులు అంగీకరించారు. ఈ కేసు ఇటీవల కాలంలో అడ్డుకోబడిన అతిపెద్ద మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ప్రయత్నాలలో ఒకటిగా పరిగణించబడుతూ ఉంది. సీరియస్గా తీసుకున్న కోర్టు మనం చూసుకుంటే ఐదుగురికి మరణశిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. ఎవరైనా సరే కువైట్లోకి మాదక ద్రవ్యాలు అక్రమంగా రవాణా చేసేవారికి ఇటువంటి శిక్షే ఉంటుందని చెప్పేసి, అలాగే మరణశిక్ష ఎప్పుడు అమలు చేస్తారన్న విషయాన్ని కోర్టు వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.